ప్రముఖులతో పరిచయం అనే కార్యక్రమంలో ముందుగా ఎస్వి రామారావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఒక ఉద్యోగిగా ఉంటూ అసలు ఈ కళల పట్ల ఎలా ఆకర్షితులయ్యారు? మాట్లాడాలి.
నా జీవితాన్ని మలుపు తిప్పిన వ్యక్తి ఎస్వి రంగారావు అండి.
ఒక వ్యక్తిలోంచి ఈ భావాలని వెలికి తీయాలి, దానికి అసలు మీకు ఆ మూలం ఎక్కడి నుంచి వచ్చింది అసలు అది?
మనిషి ఎప్పుడు కూడా సెల్ఫ్ రీజనింగ్, సెల్ఫ్ క్వశ్చనింగ్ ఉండాలి. నేను ఎక్కడున్నాను, వేరే అమ్మాయి.
మీరు నాగేశ్వరరావు గారిని ఇంత క్లోజ్గా చూసిన వ్యక్తిగా లాస్ట్ ఆయన జీవిత చరమాంకంలో ఆయనకి అనారోగ్యం వచ్చింది అని ఆయనకి తెలుసు. మెంటల్గా ఆయన ఏ రకంగా ప్రిపేర్ అయ్యారు సార్?
22వ తారీఖున ఆయన పోతే పొద్దున్నే 5:30కి ఆంధ్రభూమి వాళ్ళు
మీకు ఇంత మెమరీ మీకు ఎలా ఉంది సార్? అంటే దీని మీద ఆసక్తి వల్ల వచ్చిందా, ప్రాక్టీస్ చేశారా?
నా దగ్గర నా ఇంట్లో 1000 పుస్తకాలు ఉన్నాయి సినిమాల మీద. విషయం తర్వాత తెలియకపోతే పుస్తకం తీసి రిఫర్ చేసి నోట్ చేసుకుంటా.
రిఫరెన్స్ తీసు. నాగేశ్వరరావు గారు కాకుండా మీరు ఇంకా ఏ ప్రముఖులతో బాగా దగ్గరగా అసోసియేట్ అయి ఉన్నారు?
నేను సినిమాల మీద 15 పుస్తకాలు రాశా, కాకుండా 6 జీవిత చరిత్రలు రాశా.
కానీ నిజంగా అంత సీరియస్నెస్ కానీ, పాత్ర పట్ల అంత డెడికేషన్ కానీ ఇవాళ ఉన్న నటుల్లో ఉందా అండి?
జనరేషన్ మారుతున్నప్పుడల్లా సమాజంలో మార్పులు సహజం. ఎందుకంటే